Hi viewers, welcome to our channel. Pulivendula ZPTC ఎన్నికలు నిన్న ఆగస్టు 12వ తారీఖున జరిగాయి. అయితే రాష్ట్రం మొత్తం కూడా అసలు ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఎంత పోలింగ్ అవుద్ది, అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందని చెప్పి రాష్ట్రంలో ఉన్న రాజకీయ అనుభవం కానీ లేదంటే రాజకీయాల మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దాని గురించి చూడడం జరిగింది, తెలుసుకోవడం జరిగింది. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇవి నిజంగా జడ్పీటీసీ ఎన్నికలంటే ఎవ్వరూ నమ్మరు. ఎంత దారుణంగా జరిగాయనంటే అరెస్టులు, ఏకంగా కొట్లాటలు, కొట్టుకోవడాలు, రిగ్గింగ్లు, ఏకంగా దొంగ ఓట్లు వేయడానికి వాటితో పాటు డబ్బులు పంచడాలు, ఇంటింటికి పట్టు చీరలు పంచడాలు, 100 కోట్లకు పైగా ఖర్చు పెట్టడాలు, ఎలా అయినా కానీ ప్రాణం పెట్టైనా కానీ సీటు గెలిపించుకోవాలనే నేపథ్యంలో కేవలం ఒక మండలానికి చెందిన ఒక జడ్పీటీసీ స్థానానికి రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరిగితే ఏ లెవెల్లో జరుగుతాయో అంతకు మించి జరిగాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఉదయం పోలింగ్ స్టార్ట్ అవ్వకముందే కూడా వైసీపీకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి గారిని, సతీష్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న నాయకులందరినీ కూడా వీళ్ళు ఏదో ఒక అరాచకం చేసే అవకాశం ఉంది, ఏదో ఒక ప్లాన్ చేసే అవకాశం ఉందని చెప్పి పోలీసులందరూ కూడా వాళ్ళని చాలా వరకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని స్టేషన్కి తరలించడం జరిగింది. ఇంకొంతమందిని హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. ఇంకోవైపు టీడీపీకి సంబంధించిన బీటెక్ రవి తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళను కూడా హౌస్ అరెస్టులు అయితే చేయడం జరిగింది. అంటే ఇక్కడ అరెస్టులు జరిగాయి. పైగా ఎన్నికల ముందు రోజు కూడా ఓటుకు 5,000 పంచారు, 7,000 పంచారు, 10,000 పంచారు. ఏకంగా ఒక్కొక్క గ్రామంలో అయితే 12,000 రూపాయలు కూడా పంచారు. వాటితో పాటు బిర్యానీలు పంచారు, మందు పంచారు, ఇంటింటికి కూడా ఆడపడుచులకు అందరికీ కూడా చీరలు పంచారంటే అసలు ఒక జడ్పీటీసీ ఎన్నికలకి రాష్ట్ర స్థాయిలో ఈ రేంజ్లో రాజకీయం జరగడం అనేది ఇప్పటి వరకు కూడా చరిత్రలో లేదు. అసలు ఎందుకు ఇంత రసవత్తరంగా సాగాయి, ఎందుకు ఇంత రసాబసగా సాగాయి, ఎందుకు ఇంత దారుణంగా జరిగాయి అంటే ముఖ్యంగా చూసుకుంటే దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల సీట్ అనేది జడ్పీటీసీ స్థానం అనేది ఓడిపోతే తన నియోజకవర్గ పరిధిలో ఉన్నది కాబట్టి తనకి ఖచ్చితంగా అవమానం కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కుప్పం మున్సిపాలిటీ ఓడిపోతే చంద్రబాబు నాయుడిని ఎంత దారుణంగా ఓడించారు, ఎంత దారుణంగా అవమానించారు. ఆ దెబ్బతోనే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే మాట కూడా తెరకెత్తడం జరిగింది. అంటే why not Kuppam, why not 175 అనే మాట అప్పటి నుంచి కూడా ప్రచారంలోకి రావడం జరిగింది. అంటే అప్పుడు చంద్రబాబుని ఏదైతే అవమానించారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదే అవమానం జరుగుతుందని చెప్పి ఇక్కడ చాలా వరకు కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులే కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇదంతా కూడా భావించడం జరుగుతుంది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే ఇక్కడ దాదాపుగా 20 ఏళ్ల నుంచి కూడా జడ్పీటీసీ ఎన్నికలు ఇప్పటివరకు జరగలేదంట. ఇప్పుడున్న సమాచారం ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా 20 ఏళ్ల వరకు కూడా అంటే ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి జడ్పీటీసీ స్థానం అనేది ఎనానిమస్గా ఇచ్చేయడం జరిగేది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆ జడ్పీటీసీ స్థానం అనేది ఎనానిమస్గా ఇచ్చేయడం జరిగేది. అంటే గతంలో ఎప్పుడు కూడా ఎన్నికలు జరగలే. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు కాబట్టి పోటా పోటీగా ఉంది కాబట్టి మీరంటే మీరు, మేమంటే మేము అనే విధంగా తలపడే విధంగా దెబ్బ దెబ్బగా పోటీ అయితే జరిగింది. ఈ పోటీలో దాదాపుగా 100 కోట్లకు పైగా ఖర్చు పెట్టారని చెప్పి చాలా అంచనాలు అయితే వినపడుతున్నాయి. అయితే ఎంత జరిగినా కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ బయటకు వచ్చేసి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాడు, ఒక్క జడ్పీటీసీ స్థానం ఓడిపోతే ఏమవుతుంది, ఇంత కుళ్ళు కుతంత్రాలతో చేయవలసిన రాజకీయాలు అంత అవసరం అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు. కానీ గతం మర్చిపోయి మాట్లాడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కుప్పం మున్సిపాలిటీకి సంబంధించే కానీ, తిరుపతిలో కానీ, లేదంటే రాష్ట్రంలో పలు చోట్ల బై ఎలక్షన్ వచ్చిన ప్రతి చోట కూడా రిగ్గింగులు జరిగాయి, బ్యాలెట్ పేపర్లు ఎత్తుకెళ్ళిపోయారు, దొంగ ఓట్లు వేశారు, ఏకంగా కొంతమందిని కొట్టారు, కొంతమందిని కిడ్నాపులు చేశారు, కొంతమందిని ఏకంగా చంపేయబోయారని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో వాళ్ళు చేసిందే ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఒక రకంగా చెప్పాలంటే నిన్న జరిగిన ఎన్నికలు అనేవి చరిత్రలో మర్చిపోలేరు. 100 కోట్లకు పైగా ఖర్చు పెట్టడం జరిగింది. పైగా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులకు సంబంధించి దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పట్టుకొని అక్కడికక్కడే బట్టలు కూడా తీసి కొట్టడం అయితే జరిగింది. ఏదేమైనా సరే నిన్న జరిగిన పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలు ఏవైతే ఉన్నాయో అసలు ఒక రకంగా చెప్పాలంటే స్టేట్లో ఇలాంటి ఎలక్షన్ చూడలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఓటుకు 5,000, 7,000, 10,000, 12,000 కూడా ఇచ్చారనంటే అసలు ఏ స్థాయిలో జరిగిందని మనం అయితే అర్థం చేసుకోవాలి. మరి ఏది ఏమైనా సరే ఓట్ల లెక్కింపు అనేది రేపు జరగబోతుంది. పోలింగ్ అనేది నిన్న పూర్తిగా కూడా కంప్లీట్ అయింది. సుమారు 90% అబోవ్ ఏకంగా చాలా రికార్డ్ అని మనం అయితే చెప్పుకోవాలి. ఏకంగా పులివెందుల్లో ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన ప్రతిసారి కూడా చాలా తక్కువగా పోలింగ్ అనేది జరిగేదని చెప్పి గతంలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు హైయెస్ట్ జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే రేపు ఓట్ల లెక్కింపులో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎవరు లెగ్గుతారు, ఎవరు ఎంత మెజారిటీతో గెలుస్తారు, ముఖ్యంగా ఎన్ని గొడవలు జరుగుతాయి, ఎంత రక్తపాతం అవుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ ఇటువంటి ఎన్నికలు అనేవి మన చరిత్రలోనే చూడలేదు. పులివెందుల జడ్పీటీసీ స్థానం అనేది మరి వైసీపీ కైవసం చేసుకుంటుందా లేదంటే టీడీపీ కైవసం చేసుకుంటుందని మనం అయితే చూడాలి. కానీ ఏది ఏమైనా సరే ఈ ఎన్నికలు మాత్రం చాలా జాగ్రత్తగా జరిగాయి. కానీ చాలా దొంగ ఓట్లకి, రిగ్గింగులకి, బ్యాలెట్ పేపర్లు దొంగతనం చేయడానికి ఇలా రకరకాలుగా శతవిధాలుగా ప్రయత్నం చేసినా కానీ పోలీసులు ప్రధాన పాత్ర వహిస్తూ కూడా ఎక్కడా కూడా ఏ తప్పిదం జరగకుండా పోలీసులందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అయితే జరిగింది. ఎన్నికలు అయితే సజావుగా జరిగాయి. కానీ ఎన్నికలు జరగడానికి బ్యాక్ ఎండ్లో ఎంత రాజకీయం జరిగిందని అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోయారని మనం అయితే చెప్పుకోవచ్చు. కోట్ల రూపాయలు బెట్టింగులు కట్టారు. మరి ఎవరు గెలుస్తారనేది మనమైతే ఎదురు చూడాలి.